జై శ్రీమన్నారాయణ. నా పేరు తింత్రిణీపురం గోపాలకృష్ణ, ఆలయ కమిటీ జనరల్ సెక్రటరీని. ఇక్కడ ఖైరతాబాద్లో వెలిసిన స్వయంభూ శ్రీ బండ నరసింహస్వామి దేవాలయం ఇక్కడ ప్రతి సంవత్సరము శ్రావణ మాసంలో అంగరంగ వైభవంగా బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. 3 రోజులు అంటే శుక్రవారం ఆరంభాభిషేకము, శనివారము ఉదయం బాలభోగము సేవా కార్యక్రమము, మధ్యాహ్నము కళ్యాణము, సాయంత్రము గరుడ వాహన సేవ జరుగుతున్నాయి. ఆదివారం రోజు మళ్ళీ గరుడ వాహన సేవ జరుగుతుంది. ఇది ప్రస్తుతము 279వ సంవత్సరము జరుగుతున్నది. ఈ ఉత్సవము ఒకటే కాకుండా ప్రతి సంవత్సరము నారసింహ జయంతి, ఉత్తర ద్వార దర్శనము, వైకుంఠ ఏకాదశి, ఉగాది పండుగలు చాలా ఘనంగా జరుగుతాయి ఇక్కడ. ఈ ఆలయం యొక్క ప్రత్యేకత ఏంటంటే కోరుకున్న కోరికలన్నీ తప్పక తీర్చే భగవంతుడు శ్రీ స్వయంభూ బండ నరసింహస్వామి. మీరు ఏమి కోరుకున్నా కానీ ఇక్కడ తప్పక నెరవేరును.